సిద్దిపేట జిల్లా నర్మెట గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. పనుల పురోగతిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 300 కోట్ల రూపాయల పెట్టుబడులతో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఆసియా ఖండంలోనే మొట్టమొదటి అత్యాధునిక టెక్నాలజీతో నిర్మితమవుతున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఉన్నారు. ఆయిల్ ఫామ్ ఫ్రూట్ కొనుగోలు నుంచి ఆయిల్ ప్యాకింగ్ వరకు ఇక్కడే అన్నీ జరుగుతాయని వెల్లడించారు. లాభదాయక పంటలు పండించాలనే ఉద్దేశంతో రైతులను ప్రోత్సహించి ఆయిల్ ఫామ్ సాగు చేసే విధంగా మాజీ సీఎం కె చంద్రశేఖరరావు ప్రోత్సహించారని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వల్లే ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ రావడం జరిగిందని, ఆయిల్ ఫామ్ సాగుకు అవకాశం ఏర్పడిందని తెలిపారు.
హయాంలో 300 కోట్ల రూపాయలతో ఇక్కడ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని నెలకొల్పడం జరిగింది. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాష్ట్రంలో రైతులకు మేలు జరగాలని, వ్యవసాయం లాభదాయకంగా ఉండాలని, రైతులందరినీ కూడా ఆయిల్ పామ్కు ప్రోత్సహించాలని రాష్ట్రం మొత్తం కూడా ఆయిల్ పామ్ జోన్లుగా విభజించి అన్ని జిల్లాలకు కూడా ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలను మంజూరు చేయడం జరిగింది. అయితే సిద్దిపేటలో పెడుతున్నటువంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఏషియా ఖండంలోనే అత్యుత్తమ టెక్నాలజీతో నిర్మిస్తున్నటువంటి మొట్టమొదటి ప్లాంటు మన.